హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం Mudra Designer Studioలో ఉన్నాము. సో ఆషాఢం ఆఫర్స్లో ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే మీ అందరికీ షేర్ చేశాను. ఇక ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది. మరి శ్రావణంలో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయని తెలుసు కదా. సో మంచి చీరలతో పాటు మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయంట. సో సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా అట్లా ప్లాన్ చేశారు మ్యామ్, ఒకసారి తెలుసుకుందాం. Hi ma'am.
నమస్తే. హాయ్ అమ్మా. hi.
Hi ma'am. ఆషాఢం ఆఫర్స్ అయితే అదిరిపోయాయి మన దగ్గర. శ్రావణం స్టార్ట్ అయిపోయింది, మీరు ఏదో ఆలోచించారు, ఒకసారి చెప్తే.
ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఇంతకు ముందు ఆఫర్స్ అన్ని కూడా నేను 5995 పర్చేస్ పై ఒక్కసారి 1 రూపీ పే చేసి ఒక్కసారి తీసుకోండి అలా అన్నాను కదా.
ఇచ్చారు.
మన కస్టమర్స్ కొంతమంది అంటే మరీ ఒక మేడం అయితే నాకు ఏం సజెస్ట్ చేశారంటే అందరూ 6000 బిల్ చేయాలని లేదు కదా, 2000 చేసే వాళ్ళు కూడా ఉంటారు, అంటే వాళ్ళు అప్పుడు ఫీల్ అవుతారు కదా నాకేం గిఫ్ట్ రాలేదా అని.
అవును,
1995 పర్చేస్ పై ఇప్పుడు ఒక్కసారి పూర్తిగా ఉచితం, రూపాయి కూడా అవసరం లేదు.
జస్ట్ అంటే 2000కి 5 రూపాయలు తక్కువ అంతే.
2000కి
1995 రూపీస్ ఒక చీర ఫ్రీగా ఇస్తారు.
2000 బిల్ చేస్తే ఒక్క చీర ఫ్రీగా తీసుకోవచ్చు.
అంటే మళ్ళీ ఎన్ని బిల్స్ చేసినా అట్లా వస్తాయా మళ్ళీ?
అంటే నేనేమనుకున్నాను, అందరికి అదే కాన్సెప్ట్ కాకుండా 4995 పర్చేస్ పై ఇంకొక స్పెషల్ శారీ, అంటే ఇంకొక వర్త్ ఉన్న శారీ 9995 పర్చేస్, అంటే టోటల్ గా 10,000 పర్చేస్ పై ఇంకొక స్పెషల్ శారీ.
ఓకే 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 ఓకే. అయితే స్టార్టింగ్ మనకి 1995 నుంచి వచ్చేస్తుంది ఇంకా గిఫ్ట్.
అది అంటే ఏ ఒక్కళ్ళు మిస్ కాకుండా ఏ బడ్జెట్ లో వాళ్ళు కూడా.
అంటే ఎవరి బడ్జెట్ కి పర్చేస్ చేసినా దానికి తగ్గట్టు గిఫ్ట్ అయితే ఇస్తారు. గిఫ్ట్ గా మరో చీర వచ్చేస్తుంది మనకి.
అవును అవును. ఇప్పుడు క్లారిటీ ఏంటంటే తక్కువ బడ్జెట్ అయితే కూడా 2000 అవుతుంది, వాళ్ళకి కూడా శారీ వస్తుంది.
అవును, దాంట్లో మళ్ళీ ఒక చీర వస్తుంది కదా.
వస్తుంది.
సో అదనమాట. ఎప్పటి వరకు ఉంటుంది మీ ఆఫర్ అనేది మళ్ళీ?
మామూలుగా అయితే ఈ రోజు నుండి స్టార్ట్ అయింది, 2nd, 3rd, 4th, 5th, 6th అనుకున్నాము.
ఓకే,
ఇక కస్టమర్ దాన్ని బట్టి 1-2 డేస్ ఎక్స్టెన్షన్ చేయాలా, స్టాక్ ఉంటుందా,
రెస్పాన్స్ని బట్టి. ఓకే, సో అదనమాట. విన్నారు కదా, ఇంకా మనకి తక్కువ బడ్జెట్లో బిల్ చేసినా కూడా ఒక మంచి చీర గిఫ్ట్గా వచ్చేస్తుంది. శ్రావణ మాసం గిఫ్ట్ లాగా అనుకోండి. ఇంకా ఈరోజు ఎలాంటి చీరలు చూపిస్తున్నారు?
ఆల్ మిక్స్. అంటే శ్రావణ మాసం అంటే కొంచెం స్పెషల్ గా, అంటే పట్టు కాకుండా కొంచెం pure silks, tussars, raw silks అలాంటి ప్రింటెడ్ పిచ్వాయి ఇలాంటివి సూపర్ టేస్ట్ లో ఎప్పటిలాగానే.
Budget range. ఓకే, సో అంతే, ఎప్పట్లాగే మీలాగే.
ఇప్పుడు మంగళగిరి చెక్స్ వేసుకున్నారు కదా మీరు, యాప్లిక్, దానికి యాప్లిక్ అనేది కొత్తగా ఇప్పటి కాన్సెప్ట్.
ఇదే
మనం ఇంతకు ముందు ప్రింటెడ్, కలంకారీ ఇవి చూసాము.
అవి చూసాం,
ఇప్పుడు ఏంటంటే యాప్లిక్, యాప్లిక్ కలంకారీ, అది ప్రింట్ కాదు, యాప్లిక్ చేసింది, ఆ ప్యాచ్ చేసింది అనమాట.
యాప్లిక్ వర్క్ అంటే ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్తో అండి. యాప్లిక్ వర్క్ కానీ చాలా నీట్గా ఉంది. అంటే మనకి ఆ కార్నర్ స్టిచ్ చూస్తే తప్ప ఇదే సో బాగుందండి.
నీట్ గా ఆ ఎడ్జ్ కట్ చేయడం అనేది యాప్లిక్ వర్క్.
అంటే ఇలాంటి కాన్సెప్ట్ ఈ చీరనే కాదు, ఇట్లాంటి కాన్సెప్ట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అని చెప్పేసి స్టార్ట్ చేద్దామా మ్యామ్?
అన్ని ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనము వేసుకున్నది
ఫస్ట్ మీ పింక్ తో స్టార్ట్ చేస్తారా?
Khadi silk, soft silk, tussar khadi, pure soft silk, ఇవన్నీ కూడా ఇప్పుడు బడ్జెట్ లోనే 995లో.
ఓకే, 995 చూసారా?
995లో 2 శారీస్ కొంటే ఇంకో శారీ డిఫరెంట్ శారీ ఫ్రీ.
అదే 2 శారీస్ బిల్ చేస్తే సరిపోతుంది.
క్లారిటీ కూడా ఇచ్చాను ఇక్కడ.
అదే అదే. అండ్ ఈ చీరకు ప్రైస్ కూడా చెప్పేద్దామా మ్యామ్? ఇది వేరేనా?
1495, 1495.
ఇది 1495 అండి. మంగళగిరి కాన్సెప్ట్ తో ఇందాక యాప్లిక్ వర్క్ అనుకున్నాం కదా, ఇందులో కలర్స్ ఉంటాయా మ్యామ్ కావాలంటే?
2 బ్లౌజెస్ కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే, ఇది చూసాం కదా, ఇది 1495.
1495.
ఇంకా బ్లాక్ చీర స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేసేసేము. ఇలా పిచ్వాయి థ్రెడ్ వర్క్, పిచ్వాయి ఇట్లా స్మాల్ చెక్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా చాలా స్టోర్కి వచ్చేస్తే హ్యాపీ.
బాగుంది మ్యామ్, ఇది మంచి గ్రీన్. కాస్ట్ చెప్తారా?
1495.
1495 పిచ్వాయి వర్క్తో. అండ్ ఈ బ్లాక్ ఇదేం క్లాత్ మ్యామ్? ఇది khadi, light shine
ఖాదీ, khadi buti, complete thread weave. ఇది thread weave, no print.
thread weaving khadi తెలుస్తుంది మనకి, ఇదంతా వీవింగ్ లో.
కొంచెం టీచర్స్ కి, బయటికి ఎంప్లాయీస్ కి ఫ్రైడేస్ కట్టుకోవడానికి, అంటే బ్లాక్ అని కాదు, మామూలుగా కొంచెం సూపర్ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకి 995.
అదే అలా ఇది కొంగండి, జస్ట్ 995 రేంజ్ లో వచ్చేస్తాయి.
ఇవన్నీ కూడా 995.
రెండు చీరలు కొంటే ఇంకా మనకి గిఫ్ట్ ఉంది కదా, కాంప్లిమెంటరీ.
ఇంకొకసారి స్పెషల్
సేమ్ క్లాత్ లో కలర్ వేరు, మంచి గ్రీన్.
కలర్ వేరు.
ఇది కూడా అదే కదా,
ఇంకా మనం తీస్తూనే ఉందాం, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టుకుంటూనే ఉండాలి.
తీసేసుకొని ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఆల్ శారీస్ కూడా ఆల్మోస్ట్ 995 ఏ ఉన్నాయి. కావాలనే పెట్టాను బడ్జెట్ లో.
ఇవే ఆఫర్లో
రాఖీ వస్తుంది, చాలా గిఫ్ట్ ఆఫర్, అంటే ఎన్ని కొన్నా తక్కువే ఉంటాయి.
అవును,
4 ఫ్రైడేస్ కి కావచ్చు, గణేష్ నవరాత్రులు ఏంటి అన్నీ కూడా.
మెయిన్ అన్ని పండగలి ప్లస్ పూజలు.
ఇప్పుడు గణేష్ నవరాత్రులు కూడా చాలా శారీస్ అవసరం పడతాయి డైలీ కిందకి వెళ్ళే వాళ్ళకి.
అవునవును. సో ఇంకా అంత శ్రావణ మాసం అంటేనే ఎలా అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది.
ఇది కూడా ఇప్పుడు కాంట్రాస్ట్ ఇట్లా బ్లౌజ్ వేసుకొని చిన్న చిన్న పిల్లలు వేసుకున్నా కూడా Tissue, golden tissue,
golden tissue, చిన్నగా కడి బార్డర్తో ఇచ్చారు. ఇందులో సెల్ఫ్ ఉందండి బ్లౌజ్.
self blouse.
ఇది బాగుంది, off white, జస్ట్ 995.
ఇవన్నీ కూడా 995.
అసలు చీరలే ఆఫర్లో ఉన్నాయి, మళ్ళీ మీరు ఇంకొక స్పెషల్ గిఫ్ట్ ఇందులో కూడా బ్లౌజ్ ఇట్లా
మళ్ళీ స్పెషల్ గిఫ్ట్. అంటే ఎప్పుడు ఏం చేస్తే వస్తారు పబ్లిక్, ఏం చేస్తే అట్రాక్ట్ అవుతారు, చూడాలి చూడాలి అని ఆలోచన ఎప్పటికప్పుడే.
ఎప్పటికప్పుడు కొత్తగా ఆలోచించడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయటం.
<laughs>
చూడండి వైన్ కలర్లో ఖాదీలో ఇందాక మనం చూసాం కదా బ్లాక్, దాంట్లో కొంచెం ఆ డిజైన్స్ అనేవి మారాయండి అంతే. సీ గ్రీన్ లో చూడండి,
థ్రెడ్ వీవ్ అనేది ఇంతకు ముందమ్మ సింగిల్ థ్రెడ్ వచ్చేది, ఇది మల్టీ కలర్ థ్రెడ్ కాంబినేషన్.
ఇక్కడ అదే
పళ్ళు మల్టీ అండ్ బార్డర్ కూడా turning, complete turning border, multi thread weaving.
బార్డర్ కూడా మళ్ళీ Blouse.
బాగున్నాయి ఇవి క్లాత్ కానీ.
ఇదేంటంటే ఇందులో ఆలోచించవలసిన విషయాలు చాలా ఉంటాయి. ఇప్పుడు థ్రెడ్ వీవింగ్ అంటే బ్యాక్ సైడ్ చాలా ఇరిటేటింగ్ గా ఉంటుందా, పళ్ళు సైడ్ ఇరిటేటింగ్ గా ఉంటుందా, పట్టుకుంటుందా, ఇవన్నీ కూడా చూడాలి. ఇప్పుడు దగ్గరలో ఉండరు కదా, దూరంగా ఉంటారు.
ఏది లేదు అసలు.
ఏదో వీడియోలో చూసి కొనేస్తే వేస్ట్ అయిపోకుండా.
అదే. సో ఇంకా క్లారిటీగా చెప్తున్నారు చూడండి మ్యామ్ అయితే.
నేను వేసుకున్న దాంట్లో పింక్, ఫస్ట్ నేను రాణి పింక్ వేసుకున్నాను కదా, బేబీ పింక్
ఫస్ట్ లో పింక్ లో, ఇది బేబీ పింక్ అండి, కానీ చాలా బాగున్నాయి. దీనికి కూడా ఏదైనా వర్క్ బ్లౌజ్ మనం సెట్ చేసుకోవచ్చు అండి, ఏ కలర్ అయినా. ఇందులో సెల్ఫ్ ఉంది,
సెల్ఫ్ ఉంది.
మళ్ళీ ఖాదీలోని జస్ట్ 995, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంది. ఎందుకంటే ఇవే ఆఫర్స్, ఎంత మంచి ఆఫర్స్.
అది ఒక క్లారిటీతో ఉంటుందని. Light weight
చిన్న border. So ఇందాక
Maheshwari silk, complete thread weaving, ఏ మాత్రం ప్రింట్ కాదు ఎక్కడ కూడా, అదంతా కూడా థ్రెడ్ వీవింగ్.
ఇదంతా థ్రెడ్ వీవింగ్, మళ్ళీ స్ట్రైట్ జరీ లైన్స్ ఇచ్చారు.
Stripes,
ఈ బార్డర్ బాగుంది, చిన్నగా ఒక 1 ఇంచ్.
స్మాల్ బార్డర్,
ఇది పల్లు అండి, అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, ఇది చాలా బాగుంది. ఇది మంచి navy blue colour, Sequence ఇచ్చారు చూసారా.
sequence complete.
ఇలా చూస్తే
ఇంకొకటి గమనించాలి ఇందులో క్లారిటీ మనం ఏమి ఇవ్వాలంటే, ఇదంతా కూడా సీక్వెన్స్ స్ట్రైప్స్ ఉన్నాయి కదా, సేమ్ కలరే కానీ బూటీస్ ఉంటాయి మనకి ఫ్రిల్స్ పార్ట్ అంతా కూడా.
బూటీస్ ఇచ్చారు. ఓకే,
ఇది కొంచెం గమనించాలి, అంటే అందరూ కట్టలేరు కదా.
అవును, పళ్ళు కూడా బాగుంది. ఇది చూడండి, ఇది కూడా అండి మొత్తం థ్రెడ్ వీవింగ్ తో.
2495 శారీ, ఇది కూడా 2495.
ఆ క్వాలిటీ అర్థమైపోతుంది ఇందులో.
క్వాలిటీ అర్థమైపోతుంది.
ఇలా చూడండి, పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది
Patola ikat pattern, Maheshwari silk,
light weight, చాలా light weight, Maheshwari silks లో. ఇది border,
blouse printed.
Blouse same దాంట్లోనే అండి, కలర్ వేరు, కొంచెం డిజైన్ వేరు, మంచి ఎల్లో కలర్ ఇచ్చారు ఇది. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా బాగున్నాయి, చాలా డిగ్నిఫైడ్గా.
ఇది మామూలుగా ఉండదు. ఇది మన దాంట్లో ఇలాంటి ఎప్పుడు పెడితే కూడా చాలా సక్సెస్ ఉంటుంది.
అవును, నిజంగా. అండ్ బడ్జెట్ రేంజ్లోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
మంచి కలర్స్, క్వాలిటీ వైజ్ అయితే అసలు ఇక ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మాటలు లేవని చెప్పాలి.
చూసారా, ట్రెడిషనల్గా సింపుల్గా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకోవాలన్నా బాగుంటుంది ఇది.
నారాయణపేట డిఫరెంట్ బార్డర్. అసలు ఇది ఎంత స్పెషల్ అంటే కంప్లీట్ డిఫరెంట్.
ఇది జూట్ వీవింగ్ మ్యామ్, ఇది khadi weaving లోనే jute weaving plus చిన్నగా ఆ రౌండ్ జరీకోటా కాన్సెప్ట్ ఇచ్చారు.
Jute weaving, zari కోట లాగా మంచి బార్డర్ ఇచ్చి
కలర్ కూడా బాగుంది,
pastel colours, colour chart 4 colour chart ఉంది.
blouse కూడా
4 కలర్ చార్ట్ కూడా బాగుంది, వీళ్ళు కలిపి వేసేసారు కానీ
ఇది డార్క్, ఓకే, డార్క్ గ్రేలో ఇచ్చారు. ఇందాక చూసాం కదా ఇక్కత్ పటోలా, ఆ స్టైల్లో ఏనుగు పిట్ట డిజైన్ అట్లా ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది.
కాంట్రాస్ట్ బార్డర్ కాన్సెప్ట్,
ఇది చాలా లైట్ వెయిట్ అండి, అసలు మెయింటెనెన్స్ అక్కర్లేదు.
మంచి బ్లూ, రాయల్ బ్లూ. స్క్రీన్ షాట్ పెట్టుకునేటప్పుడు అలా మీద వేసిన స్క్రీన్ షాట్ పెట్టుకోండమ్మా, మీకు కొంచెం ఈజీగా ఐడెంటిఫై అవుతుంది.
ఇలా చూడండి, ఇక్కడ ఎంత బాగుందో ప్రతిదీ నిజంగా నీట్గా
సోబర్గా
క్లాసీ లుక్ అంటాం కదా, అట్లా ఉన్నాయి. 995 రేంజ్లోనే
హడావుడి లేకుండా నీట్గా ఉంటాయమ్మా. ఈ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకి చాలా.
బాగా నచ్చుతాయి.
మనం ఇంతకు ముందు గోల్డ్లో చూసాము, ఇది కూడా సీ బ్లూ స్పెషల్గా చేయించాం.
అండ్ ఇది
పిచ్వాయి ప్రింట్ అట్లా డిఫరెంట్ బ్లౌజెస్ ఏదన్నా వేసే వాళ్ళకి. ఇది మనం ప్యూర్ టస్సర్లో తీసాము. మామూలుగా ప్యూర్ టస్సర్ వచ్చేసి 7000 ప్లస్, ఇప్పుడు ఓన్లీ 995.
ఓకే, అస్సలు
ఎంత స్పెషల్ డిజైనర్ పీస్ అంటే మరి
డిజైన్ చాలా బాగుంది అసలు. ఇట్లా అని ఫ్లవర్స్ ఒక్కసారి ఇది ఇట్లా ఓపెన్, ఆ టర్నింగ్ లో ఫ్లవర్స్ అన్ని వచ్చేసాయి.
అసలు ఏం ఎక్కడ వస్తుందో తెలియదు, అంత వెరైటీగా ఉంటుంది.
ఇది బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్, చీర ఇలా వచ్చింది.
బ్లౌజ్ స్మాల్ బూటీ,
డిజైనర్ పీస్ లా ఉంటుంది.
గార్డెన్ స్టైల్స్ ఇవన్నీ. ఇది కూడా చాలా యూనిక్ పీస్,
చాలా యూనిక్. ప్లస్ ఈ క్లాత్ ఒకసారి పట్టుకుంటే
కూల్గా ఉంటుంది.
ఒక సాఫ్ట్ ఫీలింగ్ అండి, బాగుంది.
Pure silk, complete pure silk.
చూడండి ఇట్లా బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టున్నారు దీంట్లో. సో ఇందాక చూసాం కదండి జ్యూట్ అని చెప్పేసి, జ్యూట్ సిల్క్ లాగా జరీకోటా కాన్సెప్ట్తో అట్లా. ఇది టిష్యూ బ్లౌజ్ ఎట్లా ఉంది.
అవును,
ఓకే, కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇందాక పింక్ మనం స్టార్టింగ్ లో చూసాం, మంచి ఎల్లో కలర్, కడీ బోర్డర్స్, మంచి డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంటుందండి
కొంచెం సోబర్ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకైతే పండుగే.
నిజంగా. ఇది బాందినితో ఇచ్చారు డిజైన్ అంతా. టమాటో రెడ్ కలర్ అంటాం కదా, చిన్నగా బార్డర్ లైట్ పింక్ తో, రెడ్ కి లైట్ పింక్ కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇది పళ్ళు, ఇంకా ఇది బ్లౌజ్. ఇది చూడండి, బ్లూ ఆఫ్ వైట్ మిక్సింగ్ లో డిజైన్ అండి. అండ్ కడీ బార్డర్ స్టైల్ ఇచ్చారు. బార్డర్స్ తీసుకుంటే కనుక బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు. అండ్ లైట్ వెయిట్, నిజంగా ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు అండి. అంటే ఆఫీస్ వర్క్ అయితే ఎక్కువ మనకి కావాల్సి ఉంటాయి కదా. ఇది బాగుంది క్లాత్. ఇంకా ఇది మ్యామ్, ఇదేంటి క్లాత్? ఇది mashru silk, soft ఉంది,
Mashru silk, thread weaving border,
ఎంతసేపు అయినా ఉండొచ్చు అన్నట్టుగా ఉంది cloth. Okay, borderless చీర.
without border, borderless lovers కి అయితే చాలా చాలా.
అండ్ ఈ పళ్ళుతో ఎంత గ్రాండ్ గా కనబడుతుందో చూసారా.
పళ్ళు రిచ్ పళ్ళు, బుటీ కూడా కదా, మీనా బుటీ, కంప్లీట్ సిల్వర్ గోల్డ్.
పీచ్ మీనా బుట్టి ఇచ్చారు. ఎవరికైనా బాగుంటాయండి ఇలాంటి చీరలు అయితే, ఇప్పుడు బాగా రన్నింగ్.
అండ్ కొంతమంది బార్డర్లెస్ బాగా ఇష్టపడతారు.
సో ఇది చూడండి, pure silk concept తో designs చక్కగా ఇచ్చారు కదా.
Raw silk, raw silk
బ్లూ మిడిల్లో అంతా ఇక్కడ ప్యారెట్ డిజైన్ బార్డర్స్, మళ్ళీ వీవింగ్ బార్డర్ కూడా యాడ్ చేశారు.
contrast blouse
ఇట్లా సేమ్ డిజైన్, అంటే కొంచెం ఆ ప్యారెట్స్ ఉన్న చోట ఫ్లవర్స్ తీసుకున్నారు, మిడిల్ అంతా కూడా పింక్ అండి. చూడండి, అసలు ఇవి ఇలా చూసే కన్నా కట్టుకున్నప్పుడు చూస్తే ఇంకా బాగుంటాయి.
కట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి.
ఇది కూడా స్పెషల్ designer piece,
అలాగే ఇది colour కూడా అంత ఈ మధ్యనే చూస్తున్నాం ఎక్కువ కానీ.
rare colour, rare colour,
ఇదంతా వీవింగ్ స్ట్రైప్స్ ఇచ్చారు. అక్కడ ఒక ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చారు చూడండి, మధ్య మధ్యలో ఇట్లాగా ఈ విధంగా ఇచ్చారు. లైట్ షైన్ కూడా ఉంది క్లాత్ లో. బ్లౌజ్ పళ్ళు, blouse plain.
plain with border,
అన్ని 995.
995.
సో దాంట్లోనే అండి ఇది ఇంకొక పీస్. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయండి ఎక్కువ.
Soft tussar, Madhubani Hazrat print,
Soft tussar Ajrakh prints లో చూడండి బ్లౌజ్.
batik blouse.
Cloth అయితే చాలా బాగుందండి. సింగిల్ స్టెప్ అయినా మీరు వేర్ చేయొచ్చు, ఎలా అయినా కంఫర్ట్ ఉంటుంది. ట్రాన్స్పరెంట్ అస్సలు లేదు. లైట్ ఎల్లో, లెమన్ ఎల్లోకి మంచి గ్రీన్ తీసుకున్నారు చూసారా, లీఫ్ డిజైన్ తో. కిందంతా కూడా పికాక్స్ ఇచ్చారు బార్డర్ లో, బాగుంది. బ్లౌజ్ ఇలా చీర. అసలు క్యాటలాగ్స్ అన్ని కూడా మా కోసం తీసి పెట్టినట్టున్నారు కదా, బాగున్నాయి చూడండి.
ఇదంతా సోబర్ టేస్ట్ పెట్టాలి, ఇంకేమాత్రం ఫ్యాన్సీగా కాకుండా కొంచెం డిఫరెంట్ పెట్టాలి సారీ.
డిఫరెంట్ గా ఇలా చూడండి. పళ్ళు కూడా ఫుల్ కలంకారీలో పెద్దదిగా బాగా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ఇట్లా తీసుకున్నారు బ్రౌన్ కలర్ లో.
ఎందుకంటే కొంచెం హడావుడి సారీస్ అన్ని చోట్ల దొరుకుతాయి కదా, కొంచెం సోబర్ గా పెట్టాలని కావాలని పెట్టాను.
అదే
ప్యూర్ సిల్క్స్ మీద ఎక్కువ
ఆ కాన్సెప్ట్ ఎట్లా డిజిటల్లో.
డిజిటల్
అండ్ ఆ డిజైన్ కూడా బాగా కనబడుతుంది చూడండి. బార్డర్స్ కూడా అంతే కాంట్రాస్ట్ లో బ్లౌజ్. ఓకే, ఇందులో కలర్స్ వచ్చేసాయి మొత్తం ఇదే డిజైన్ లో. దేనికి అదే అన్నట్టుగా ఉంది చూడండి కలర్స్ అయితే.
కలర్ ఎంత ఎక్సలెంట్ ఉంది కదా, బ్రైట్ గా ఉంది.
ఎట్లా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ మ్యాచింగ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేటప్పటికి
కాంట్రాస్ట్ ఇక్కడ బార్డర్ కి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఎట్లా దీంట్లోనే అండి సేమ్ డిజైన్ లోనే డార్క్ గ్రే కలర్ ఇచ్చారు. ఇలా అన్ని లైట్ వెయిట్ ఉన్నాయండి, ఈజీ మెయింటెనెన్స్.
చాలా లైట్ వెయిట్.
ఎలాంటి
ఈ సారీ పర్టికులర్ గా పెట్టుకున్నాను, ఎలాంటి ఈ హడావుడి వద్దు, కొంచెం సోబర్ పెట్టాలి, ఎందుకంటే మన దగ్గర సోబర్ ఉంటాయి అనేది తెలియాలి.
అవును, కొంచెం యూనిక్ గా కనిపించాలి. అంటే ఎప్పుడు కొంచెం ట్రెడిషనల్ వేలో చూస్తూనే ఉంటాం కదా. ఇది కూడా అంత బాగుందండి, చాలా బాగుంది క్లాత్ మరీ బాగుంది.
పిచ్వాయి క్లాతే మష్రూలో పిచ్వాయి
అసలు ఇది అని చెప్పడానికి లేదు కానీ ఫీల్ బాగుంది, Premium quality.
ఫీల్ చాలా different. Mashru Mashru
Mashru. Okay, border చూసారా, గ్యాప్ బార్డర్ ఇచ్చి మిడిల్ లో అంతా కూడా ఒక ఫిష్ డిజైన్ ఇచ్చారు.
ఇదంతా కూడా బనారసి సిల్క్, కోల్కతా సిల్క్ అమ్మా, కంప్లీట్ డిఫరెంట్ ఉంటది. ఇది ఎక్కడ మనకి బిలాస్పూర్ లో తయారైతది, చాప ఆ డిజైన్.
ఆహా, ఆ డిజైన్. ఓకే, దీంట్లో లావెండర్ ఇచ్చారండి, ఎంత బాగుందో. ఇట్లా చిన్నగా కొత్త డిజైన్స్ తో అండ్ మంచి బడ్జెట్ రేంజ్ ఇదంతా కూడా 995 మాత్రమే. దాంట్లోనూ మనం ఒక 9, ఇది ఇందులో బ్లౌజ్ 995, 1995 బిల్ చేస్తే మళ్ళీ మనకి ఇంకొక చీర గిఫ్ట్గా వస్తుంది.
అందులో అది ఇక్కడ మనం తీసిన దాంట్లో
ఇది ట్రెడిషనల్గా అంటే పటోలా స్టైల్లో తీసేసుకొని బార్డర్ వీవింగ్తో ఇచ్చారు. సూపర్ ఉంది చీర, చిన్న బార్డర్తో. కొంగు కూడా అంతే గ్రాండ్గా. బ్లౌజ్ ఇది.
మీనాకారి పళ్ళు,
యా, ఇది కూడా అండి ఆఫ్ వైట్లో ఇలా ఈ రెండు వైపులా కూడా ఇట్లా క్రీపర్ డిజైన్ ఇచ్చారు చూసారు ఇలా. అండ్ బ్లౌజ్ ఇది, పళ్ళు కూడా ఇదే డిజైన్ అనేది తీసేసుకున్నారు, కొంచెం షార్ట్ పళ్ళు డిజైన్ చేశారు. So office wear Madhubani prints Madhubani silk, brown shade, coffee shade ఇచ్చారండి.
Madhubani silk, coffee brown, coffee brown పైన గ్రీన్ కలర్ఫుల్ డిజైన్, చాలా
ఆ మల్టీ కలర్గా ఇచ్చారు కదా. బ్లౌజ్లో కూడా అంతే అండి, మీనా స్టైల్లో కలర్ఫుల్గా ఇచ్చారు.
స్మాల్ బుట్టి.
అండ్ బాందిని డిజైన్ చూడండి, కలర్ బాగుంది, లైట్గా సీ గ్రీన్లో. బార్డర్ వచ్చేసి వీవింగ్ స్టైలే తీసేసుకున్నారు. మిడిల్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్స్లో ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్. సో స్టోర్కి కూడా రావచ్చండి, స్టోర్కి వస్తే ఇంకా ఉంటాయి కదా కలెక్షన్స్ చూడడానికి.
స్టోర్కి వస్తే చాలా హ్యాపీ.
సో మన దగ్గర అన్ని ప్యూర్ పట్టు, ప్యూర్ బనారస్ అన్నీ ఉంటాయి.
ప్యూర్ కాంచీవరం, ప్యూర్ బనారస్, ఎక్కువ ప్యూరే ఉంటాయి.
And pure Banaras
Pure Gadwal, pure Banaras katan, raw mango silk అన్నీ ఉంటాయి.
raw mango బాగుంటాయండి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి.
అన్నీ
అంటే జనరల్గా మనం బయట చూసినట్టు ఎప్పుడు చూసిన డిజైన్స్ లే అని అనిపించవు.
ఏ ఊర్లో దొరికే ఐటమ్ కూడా దొరుకుతుంది.
బాగుంది. దగ్గరలో ఉంటే ఈజీగా విజిట్ చేసేసేయచ్చు అండి. కొత్తపేటలో ఉంటుంది మనకి స్టోర్. అలాగే మెట్రో స్టేషన్ కూడా దగ్గరే, కొంచెం ఎటు నుంచి అయినా దూరంగా వస్తున్నారు అనుకున్నా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇది బాగుంది మ్యామ్, బార్డర్ అంతా స్పెషల్గా
పేస్లీస్ బోర్డరు, పైతని పళ్ళు,
ఎట్లా ఉంది చూసారా.
కంప్లీట్ రన్ కాట్ స్టైల్.
పళ్ళు పైతాని
పళ్ళు పైథానీ, బ్లౌజ్ ప్లెయిన్,
ఇక్కడ వెయిట్ వచ్చి బ్లౌజ్ ఇది ఇట్లా
మంచి కాంబినేషన్.
పిచ్వాయి ప్రింట్స్లో మొత్తం నిండుగా ఇచ్చారండి డిజైన్. చీర అంతా అలాగే ఉంది చూసారు మధ్యలో
Golden checks, small golden checks, middle part Pichwai print, rudraksha border.
Border, పళ్ళు అండి ఇది. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసేసుకున్నారు. దీంట్లో కూడా సేమ్ డిజైన్ లోనే colours, green and pink combination. Mangalagiri స్టైల్లో చెక్స్ ఇచ్చారు, తర్వాత పిచ్ పై ప్రింట్స్ తీసుకున్నారు. బ్లౌజ్ ఇది,
బార్డర్ కాన్సెప్ట్ ఏది వస్తే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది అది వస్తుంది.
బ్లౌజ్ ఇది కొంచెం డిఫరెంట్ గా చూడండి, లెమన్ ఎల్లో అట్లా తీసేసుకొని పర్పుల్ బార్డర్స్ ఇచ్చారు.
లెమన్ ఎల్లోకి
బాగుంది, బాగా కనబడుతుంది కూడా. ఇట్లా చూడండి, ఇంకా బ్లౌజ్ ఇది చాలా బాగుంది.
చాలా కలర్ఫుల్ గా ఉంటుంది ఒక ఫ్రైడే కట్టుకోవడానికి.
అండ్ ఇది చూడండి ఆపోజిట్, ఇందాక చూసిన దానికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్.
ఆపోజిట్
Excellent ఉన్నాయి. లైట్ వెయిట్ లో 995. ఓ రెండు చీరలు తీసుకుంటే కనుక ఎట్లాగో మనకి 2000 బిల్ అవుతుంది కదా, ఇంకొక చీర గిఫ్ట్ గా వస్తుంది,
ఇంకొక చీర చక్కగా గిఫ్ట్ గా వస్తది. అది మనం ఇంకెవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా పనికొస్తుంది.
పెట్టచ్చు.
సాఫ్ట్ సిల్క్, ఇది కూడా మంచి గంధం ఎల్లో.
బ్లౌజ్ ఇది బాగుంది. ఇందాక ఒక కలర్ చూసాం కదా, ఇది లైట్ పింక్.
ఇందాక ఒక కలర్ చూసాం, సీ బ్లూ.
ఎంత బాగుంది చూసారా కాన్సెప్ట్ అంతా కూడా ఇట్లా డిజైన్. అండ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి పైతానీ పళ్ళు తీసుకున్నారు గ్రాండ్ గా. ఇది పిచ్వాయి ప్రింట్స్ లోనే ఇంకో చీర అండి, డార్క్ గ్రే కలర్ కి మంచి ఎల్లో కలర్ బార్డర్స్. ఎంత బాగున్నాయి చూడండి.
ఇందులో కలర్ చార్ట్ అన్ని బాగున్నాయి చాలా.
ట్రెడిషనల్ గా పిచ్వాయి ప్రింట్స్ డిజైన్స్, టెంపుల్ కి అట్లా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా ఇవి ఈజీగా ఫాస్ట్ గా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి డిజిటల్ ప్రింట్స్ లో వీవింగ్ బార్డర్స్ తో ఆ కలర్స్ గ్రీన్, లైట్ పింక్ అట్లాగా. దీనికి కూడా పళ్ళు చాలా బాగుంది, రంకా డిజైన్ లాగా ఇచ్చారు వీవింగ్ తో.
వీవింగ్ పళ్ళు,
బ్లౌజ్ ఇది
ప్రింటెడ్ బ్లౌజ్.
చాలా ఉన్నాయి కదా మ్యామ్, మనకి చూడడానికే ఇన్ని తీసి పెట్టారు.
చాలా చాలా
చిన్న బార్డర్ తో. అండ్ బ్లౌజ్ ఇది పిస్తా గ్రీన్ లో,
లైన్స్ తో పాటు స్ట్రైప్స్ బ్లౌజ్.
బేబీ పింక్ లో టోటల్ ఫ్లవర్స్ అండి, చీర అంతా ఫ్లవర్సే.
ఈరోజు స్పెషల్ గా పెట్టాను ఇది, కావాల్సుకొని మరి కావాల్సుకొని ప్రింటెడ్ సిల్క్సే పెట్టాలి ఈరోజు.
ఈ కాన్సెప్ట్ లో ఇవ్వాలి అని చెప్పి. కానీ చాలా బాగున్నాయి అన్ని క్యాటలాగ్స్ ఇట్లా చూస్తుంటే
కొంచెం కట్టుకున్న ప్రశాంతంగా ఉంటుంది, గజిబిజి లేకుండా నీట్ గా ఉంటుంది.
ఉండాలి. అవును, గజిబిజి లేకుండా. చాలా మంది ఇలాంటి వాటి కోసం చూస్తారు, కానీ రెగ్యులర్ గా వీడియోస్ లో పెట్టాం మనం.
చూస్తారు అంటే ఈ మధ్య అంత రెగ్యులర్ పెడతాం కదా ఎప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ అని. ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ లోనే ఇలా ప్రింటెడ్స్,
నీట్ గా ఉండాలి అనుకుంటాం కదా అట్లా. ఈ బార్డర్ బాగుంది చూడండి, చిన్న మునియా, ఇట్లా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
మునియా, డబల్ మునియా,
ఇట్లా. అండ్ బ్లౌజ్ సెల్ఫ్ లో కొంచెం డిజైన్ పేరు.
మష్రూ జాల్.
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో చిన్న బూటా ఇచ్చారు. ఇది చూసేయండి. ఇంకా
షోరూమ్ మన స్టోర్కి వస్తే చాలా హ్యాపీ మనకి కూడా.
నిజంగా వస్తే
కొంచెం స్టోర్కి వస్తే ఏంటంటే వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూసి కావాల్సినవి తీసుకుంటారు,
తీసుకుంటారు, ఎవరికి ఏది సెట్ అవుతుంది అని చూసుకోవచ్చు.
మంచిగా అనిపిస్తుంది.
బాగుంది చూడండి. ఇక్కడ ఈ ఈ బూటాస్
పీకాక్ బ్లూ బాందిని రుద్రాక్ష వచ్చినట్టుగా వచ్చింది. బాందిని ప్రింట్ ఇచ్చి యాప్లిక్ లాగా ఇచ్చారు, కానీ వీవింగ్
ఇక్కడ ఇది వీవింగ్ లో తీసుకున్నారు, వీవింగే. ఈ కాన్సెప్ట్ బాగుంది, కలర్ఫుల్ గా ఉంది, నీట్ గా ఉంది, ఫ్యాన్సీగా కూడా.
ఫ్యాన్సీగా. పిచ్వాయి, మధుబని పిచ్వాయి, కొత్త మెటీరియల్ ఇదైతే.
మధుబనిలో ఆల్రెడీ కొన్ని
అసలు ఇది కట్టుకున్న వాళ్ళు ఎప్పటికి గుర్తుపెట్టుకోవాలి మనల్ని.
అదే ఎట్లా అంత బాగుంది, కొత్తగా వచ్చింది ఇది.
స్మూత్ గా అంటే స్మూత్ గా ఉంటది. పటోలా
సో లెనిన్ ఫీల్ ఉంది ఇది క్లాత్, చాలా బాగుంది.
స్మూత్ గా థ్రెడ్ బోర్డర్ కాబట్టి మరీ స్పెషల్.
ఓకే, ఈ డిజైన్ ఒక బ్లూ కలర్ లో చూసాము, ఒకే చీర ఉందా అనుకున్నాను నేను అప్పుడు.
చూసాం, అవును అవును.
సేమ్
డిజైనర్ పీసెస్ అమ్మా ఇవన్నీ కూడా, స్పెషల్ క్యాటలాగ్ పీసెస్,
చూడండి ఇలా ప్రింట్స్ బాగున్నాయండి. ఫ్లవర్ ప్రింట్స్ ఏవైతే ఇచ్చారో చాలా చక్కగా ఉన్నాయి.
డిజైనర్ లాగా ఉంటాయి.
సో ఈ డిజైన్ చూసేయండి. ఇందాక అంటే మనకి గ్యాప్ బార్డర్ వచ్చి ఫిష్ డిజైన్ వచ్చింది అని అనుకున్నాం కదా, దాంట్లో ఇక్కడ బార్డర్ లో డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు చూడండి. కలర్ కూడా మంచి
అవును, అది మధుబని ఇచ్చారు, ఇది రన్ కాట్ ఇచ్చారు.
ఇట్లా పళ్ళులో కూడా అదే డిజైన్. ఈ బ్లౌజ్
మనం ఇంతకు ముందు చూసాము ఎల్లో, ఒక peacock blue, different concept.
స్టార్టింగ్ లో Jute silk అనుకున్నాం కదా, దాంట్లోదండి ఇది. ఇది చూడొచ్చు,
రాము చాలా రాము
ఇలా చూసేయండి. పికాక్ బ్లూలోనే వీవింగ్ బార్డర్స్ తో మొత్తం కూడా ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఇది బ్లౌజ్. ఇది అబ్బా ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా లైట్ వెయిట్.
<laughs> చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మష్రూ సిల్క్, మష్రూ సిల్క్, అవును.
నేను సింగిలే పట్టుకున్నారా అనిపించింది. మష్రూ సిల్క్ లో మంచి orange and royal blue
Maheshwari silk లో బార్డర్ ఇచ్చి మష్రూ మెటీరియల్ ఇచ్చాడు.
మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉందండి. కలర్ బాగుంది. బా ఇది ఇంకొక, అసలు ఒక్కొక్కటి ఒకటి చూస్తుంటే ఇవన్నీ ఎంత బాగున్నాయి డిజైన్స్ అని.
ఓటా మిర్రర్ వర్క్, satin border,
చిన్న చిన్న మిర్రర్, మళ్ళీ ఇది Ganga Jamuna border.
Ganga Jamuna border,
అయ్యో పళ్ళులో కూడా ఎన్ని ఉన్నాయో ఈ చీరలో.
applique,
యాప్లిక్ వచ్చారు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది మీరు ఫస్ట్ వేసుకున్న చీర.
వేసుకున్న లాంటిది. ఆ డిజైన్ వేరేమో, కలర్.
డిజైన్ వేరు, డిజైన్ వేరు, కొంచెం పింక్ వేరు, అట్లా క్లాత్ అదే.
అవును,
ఇలా చూడండి, వైన్ కలర్ మెజంతా కలర్ లాగా ఇచ్చారు చూడండి. పికాక్స్ మొత్తం కూడా వీవింగ్ లోనే బార్డర్స్, యాంటిక్ జరీ వీవింగ్ తీసుకున్నారు. ఈ పళ్ళులో చూడండి ఎంత జాలర్ ఎంత నీట్ గా డిజైన్ చేశారు. ఇది బ్లౌజ్, మళ్ళీ బ్లౌజ్ కూడా గ్రాండ్ ఉంది. దీంట్లోనే ఇంకొక చీర బ్రౌన్ షేడ్ తో వచ్చిందండి బ్లౌజ్.
మనం క్లోజ్ చేసుకుందాం,
ఇలా చూడండి, డిజిటల్ ప్రింట్ తో డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
వాళ్ళని ఏమనలేము.
మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి, ఫ్లవర్ బంచ్, కలర్ చాలా బాగుంది.
ఎక్సలెంట్ బోర్డర్ కదా, ఎక్సలెంట్ బోర్డర్, అసలు traditional border, thread weaving, complete thread weaving.
weaving లో ఇచ్చారు మళ్ళీ. Blouse. Okay, so వీటిల్లో ఇది లాస్ట్ చీర అండి, 995లో.
Close చేసేసేద్దాం.
అన్ని 995.
ఒక్కటి 1495. మీరు వేసుకున్నది, మీరు వేసుకున్న యాప్లిక్ ఒక్కటి.
ఫస్ట్ది మంగళగిరి కాన్సెప్ట్లో ఒకటి 1495. ఇందాక అప్పుడు మీరు పిచ్వాయిలో వర్క్ చూపించారు కదా, అదొకటి.
అదొకటి.
అవి మధ్యలో చూపించామంటే ఇంకేమైనా వస్తాయనుకున్నా, కాకపోతే 995లోనే హ్యాపీగా రెండేంటి అసలు మినిమం అంటే రెండు చేస్తే 2000 బిల్ అవుతుందని చెప్పటమే కానీ రెండు చీరలు కాదు, నిజంగా ఒక 1 వీక్కి సరిపడా చీరలు తీసేసుకోవచ్చు,
ఏం రాలేదు, తీసుకోవచ్చు. గిఫ్ట్ పర్పస్ అలా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఇలా మెయిన్ ఆఫీస్ పర్పస్ అట్లా బయటికి వెళ్ళినప్పుడు అయితే మంచి కాన్సెప్ట్ ఉన్న చీరలు అండి.
నీట్గా ఉంటాయి.
Thank you so much ma'am. ఎందుకంటే ఆషాఢంలో కేజీ సేల్ ఇచ్చారు, అప్పుడు కూడా కొన్ని ఆఫర్స్, ఇప్పటికీ మళ్ళీ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని చెప్పి.
Thank you. బాగా అసలు చాలా ఎలా
ఈసారి మరోసారి కొత్త కాన్సెప్ట్, జస్ట్ మనకి 1995 రూపీస్ బిల్ చేస్తే మీకు ఒక చీర కాంప్లిమెంటరీ గిఫ్ట్గా ఇస్తారు. ఆన్లైన్లో కూడా ఇస్తారు. సో నో ప్రాబ్లం.
ఇవ్వాలి కదమ్మా కంపల్సరీ.
సో ఆన్లైన్ అయినా సరే, ఆఫ్లైన్లో స్టోర్కి విజిట్ చేసినా సరే, సో మంచి చీరలు
స్టోర్కి విజిట్ చేస్తే చాలా హ్యాపీ.
హ్యాపీ,
ఇక రాలేని వాళ్ళ కోసం కంపల్సరీ.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. సో నీట్గా మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి, పంపించేసేయండి. ఇంకా మిగతా ఫార్మాలిటీస్ అన్నీ చెప్పేస్తారు మీకు. ఇంకా చూసారు కదా, మంచి కలెక్షన్ మిస్ అవ్వకండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.